హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను చికెన్ పికిల్ చేయబోతున్నానండి. కావాల్సిన పదార్థాలు ఫస్ట్ నేను చికెన్ ఒక కిలో తీసుకున్నానండి. బాగా తీసుకుని చిన్న చిన్న ముక్కల సైజుగా కట్ చేసుకొని బాగా కడిగేసి ఒక వన్ అవర్ పసుపు ఉప్పేసి పక్కన పెట్టానండి. బాగా చూడండి, బాగా ఇట్లా జ్యూసీ జ్యూసీగా తయారైపోయింది. ఇలా చేసుకున్నాం అనుకో ముక్క గట్టిగా ఉంటదండి, ఊరగాయ చేసినా బాగుంటది. కాబట్టి ఇట్లా చేసుకోండి మీరు. వాటికి కావాల్సిన కొలతలతో చెప్తానండి. చూసారు కదండి, కారము ఉప్పు అయి తీసుకున్నాను. కొలతల ప్రకారం అయితే ఈ గ్లాస్ నిండా కారం అండి. ఇది ముక్కాలు గ్లాస్ అండి, ముక్కాలు గ్లాస్ సాల్ట్ తీసుకున్నాను. మనకు ఇది మూడు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ఒక స్పూన్ అండి, ఒక ఎనిమిది లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు స్పూన్లు ధనియాలండి. ఈ చిన్న సైజు నిమ్మకాయలు ఒక ఆరు తీసుకున్నానండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ మనము టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మొత్తం ఇలా కడాయి నిండా ఇట్లా అప్లై చేసుకోవాలి. చికెన్ ఉంది కదా, మనం ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టింది, ఇది మొత్తం వేసేద్దాం. ఒక పది నిమిషాలు మనము హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఇదంతా కొంచెం ఉడుకుపడుతుంది, ఇవన్నీ కుక్ అవుతుంటుందండి బాగా. మనం నీళ్ళు పోయకూడదు, ఆ ఉప్పు పసుపుతోనే బాగా ఉడక ఉడకాలి. ఇప్పుడు దాకా మనం మూత పెట్టేద్దాం. పక్కన కడాయి పెట్టుకున్నాం కదా, మసాలా వేయించుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలండి. సన్న మంట మీద దోరగా వేయించుకుందాం. వేగిపోయినాయండి. ఇంక ఇవి మనం పక్కన తీసి పెట్టుకుందాం, చల్లార్చుకొని మిక్సీ పడదాము. చూసారు కానీ మనం మూత పెట్టలేక మొత్తం ఇట్లా ముక్క అంతా ఇట్లా గట్టి పడిపోద్దండి. ఈ చికెన్లోంచి నీళ్ళన్నీ ఇనిగిపోయి డ్రైగా అయిపోద్ది. అప్పుడు తీసుకొని మనము మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. అప్పుడు దాకా ఇలా కుక్ చేసుకోవాలండి. బాగా సన్న మంట మీద కుక్ చేసుకుంటే లోపల దాకా ఉడుకుద్ది. చూసారు కదా, ఒక పది నిమిషాలకి అయిపోద్దండి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇలా రావాలి, నీళ్ళు మొత్తం పీల్చేసేయాలి మొత్తము. ముక్కలు ఇలా రావాలి. నాకు పదిహేను నిమిషాలు పట్టింది కుక్ అయ్యలేక. ఎప్పుడైనా మీడియం మీడియం పెట్టి మంట బాగా ఇలా కలిదిప్పుతా ఉన్నాం అనుకో నీళ్ళన్నీ ఎగిరిపోతాయండి. లేదంటే చికెన్ స్మెల్ వస్తుంది. చూసారు కదా, పక్కన కడాయిలో నూనె పోసుకొని ఇవి వేయించుకుందామండి. పల్లి నూనె పోసాం కదా, కొంచెం వేడెక్కినాక వేద్దామండి. ఎక్కువ వేడెక్కకూడదు. మీ కాడ కానీ పల్లి నూనె లేకపోతే నువ్వు నూనె ఉంటుంది కదా, అది వేసుకోండి. సన్ఫ్లవర్ వేయగాకండి, టేస్ట్ ఉండదు. మనము నిల్వ ఉంచుకుంటాం కదా ఒక రెండు మూడు నెలలు, మంచిగా ఉండాలంటే, మంచి ఫ్లేవర్తో మంచిగా ఉండాలంటే పల్లి నూనె వాడండి. ఓకేనండి. నూనె వేడైపోయింది. రెండు బ్యాచెస్ వేసుకుందామండి. హాఫ్ కిలో హాఫ్ కిలో వేసుకుందాము. ఇప్పుడు బాగా రోస్ట్ అవుద్ది. ఇట్లాగే ఉంచాలి, వెంటనే కలిపితే మళ్ళీ ముక్కలు చిదిరిపోతాయి. అన్నీ వేగిపోయినాయి చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా. ఈ నురుగంతా తగ్గిపోవాలి. ఈ నురుగంతా తగ్గిపోతే మనకు చికెన్ బాగా కుక్ అయినట్టు. అప్పుడు మనం సెకండ్ బ్యాచ్ కూడా వేసేద్దామండి. సెకండ్ బ్యాచ్ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా పట్టుకున్నానండి. మీరు కూడా ఫ్రెష్గా పట్టుకోండి, ఎందుకంటే స్టాక్ తెచ్చుకుంటే పెద్ద ఫ్లేవర్ మంచిగా ఉండదండి. ఇంట్లో మీరు అప్పటికప్పుడు ఇట్లా దంచుకొని పట్టుకున్నారనుకో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చికెన్ ముక్కలతో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మళ్ళీ ఆయిల్ ఇలా వేగిపోయిందనుకో ఆ పచ్చి వాసన అంతా పోద్ది, ముక్కలకు కూడా బాగా పడద్దండి మసాలా. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చేసి మిగతా వేద్దాం. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం మెంతులు వేస్తున్నానండి ఫ్లేవర్ కోసము. నేను ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఆవాలు మిక్సీ పట్టేస్తే చేదు వస్తాయండి, ఇట్లా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మసాలా పట్టాము కదా, మసాలా వేసేస్తున్నాను. కారం అండి, సాల్ట్, ఇవన్నీ మనము కలుపుకుందాం బాగా. చూసారు కదండి, అన్నీ కలిపి కలిపేసాము. బాగా చల్లారినాక మనం నిమ్మకాయ పిండుకుందామండి. చల్లారిపోయాక మొత్తం నురుగు తగ్గిపోతుందండి. ఇంకా మనం గ్యాస్ కట్టేసి ఒక గంట సేపు ఒక హాఫ్ అన్ అవర్ ఆపేసామనుకో మొత్తము చల్లగైపోతుందండి. వెంటనే కానీ నిమ్మకాయ వేస్తే చేదు వస్తుందండి ఊరగాయ, కాబట్టి చల్లారినాక వేసుకుందాం మనము, సరేనండి. చూసారు కదండి, మొత్తము చల్లారిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. మనం ఇప్పుడు నిమ్మరసం నిమ్మరసం తీసుకున్నానండి. చిన్నకాయలు కాబట్టి ఆరేసానండి. మీరు పెద్ద అయితే ఎక్కువ రసం ఉంటే ఒక ఐదు వేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, మొత్తం ఈవెన్గా ఇట్లా కలుపుకొని నైట్ అంతా ఇంట్లో ఇట్లా ఉంచుతామండి బౌల్లోనే. నెక్స్ట్ రోజు జాడీకి ఎత్తి పెట్టుకుందాం. గ్లాస్ జాడి ఉంటుంది కదా, గ్లాస్ జాడీలో పెట్టుకున్నాం అనుకో ఒక మూడు నెలలైనా ఇలా అయినా ఉంటుందండి. చూసారు కదా, ఇలా వస్తుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. చికెన్ తెచ్చుకొని ఇలా చేసుకొని సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి అండి, ఓకేనా. చూసారు కదా, నూనె అంతా పైకి వచ్చేస్తుందండి.
సరేనండి, పికిల్ బాగా కుదిరిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? డన్.